విషయం గారికి నుంచి రాయ దరఖాస్తు విన్నపము విషయం మేము అనగా అల్లూరు సీతారామరాజు జిల్లా వైరంగరం మండలం కేఆర్గొండ గ్రామ పంచాయతీకి చెందిన సంతతి గ్రామస్తులు రాసుకుని దరఖాస్తు మాకు రోడ్డు బాగులేనందువల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము ఈ రోడ్డు గురించి మాకు చాలా చాలా ఐటీడీఏ దగ్గరకు అప్లికేషన్ పెట్టి ఉన్నాము దీని గురించి అధికారులు పట్టించుకోవడం లేదు అందువల్ల ఈ సమస్య గ్రూపులో పెట్టి ఉన్నాము మా అందరు దయచేసి ఈ సమస్యను పరిష్కరించాలని కోరుచున్నాము चोर, अलावा नुपा, आगे, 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 आ అయ్యా మేము ఎన్నో సార్లు ఎంతో మంది అధికారం మా రోడ్డు బాగోలేదని చాలా మందికి చెప్పుకుంటున్నాము ఇలాగ డెలివరీ కేసులు వచ్చిన అంబులెన్స్ రావడానికి కూడా మా రహదారి బాగోలేదు మధ్యలోనే చాలా డెలివర్లు మధ్యలోనే అయిపోయాయి మాట్లాడరా నమస్కారం అండి ఇది రేడు పని నుంచి సందర్శి దాటే కాలువ ఇది దాటి పిల్లలు స్కూల్ పిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ అమ్మరే చెల్లడానికి కానీ రాకపోగలకి ఇబ్బందిగా ఉంటుంది ఈ వల్ల ఈ కాలువ వల్ల తగిన చర్యలు తీసుకోగలరని

ما مستنگ آور ڏيکو او باغلو او نيڊ مي وِلالے ما پيلا جو کوچا آ پيلا جو کوچا ني ني وِلالے ما نيلا کوچا ڪلوميٽر ۾ وِلالے